హలో అండి, ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ ఉందండి. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ బీరకాయలు ఉన్నాయండి, కోద్దాం. నాటు వెరైటీ అండి ఇవి. నేతి బీరకాయ కూడా ఉంది. నాటు వెరైటీలు ఇలా చిన్న సైజులోనే ఉంటాయండి. వంకాయలు కోద్దాం అండి. పూత మీద ఉన్నాయన్నమాట మొక్కలు. ఈ పూత అంతా కూడా చూసారా చక్కగా పిందెలుగా మారుతుంది. చాలామంది పూత రాలిపోతుందని చెప్పి కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా. ఇలా పూత దశలో ఉన్నప్పుడు మనం మొక్కలకి ఎరువులు అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కంటిన్యూస్గా ఇస్తూ ఉంటే పూత అనేది నిలబడి కాయలుగా మారుతాయి అన్నమాట. కాయలు కూడా మంచి సైజులో వస్తాయండి. మొక్కకి బలం లేకపోయినా కూడా పూత రాలిపోతూ ఉంటుంది. అలాగే మొక్కల మీద మనం పుల్లటి మజ్జిగని స్ప్రేగా కూడా చేయొచ్చు అనమాట. పుల్లటి మజ్జిగని ఒక్కొక్కసారి పసుపు కలిపి వాడచ్చు, ఇంకొకసారి ఇంగువ. అలాగా ఇంగువ అయితే ఎక్కువ ఎక్కువ సార్లు గార్డెన్లో యూస్ చేయకూడదండి. 2 మంత్స్కి ఒకసారి అలా అయితే పర్వాలేదు. కానీ ఇంగువ ఎఫెక్ట్ అయితే మాత్రం చాలా అంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. సడన్గా వంగ మొక్కలు ఈ చివర్ల తలలు వాలి చనిపోతూ ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లం బాగా క్యూర్ అవుతుందన్నమాట. పుల్లటి మజ్జిగలో ఇంగువను కలిపి మొక్క మొదలను పోయొచ్చు. అలాగే మొక్కకి ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రేగా కూడా చేయొచ్చు అనమాట. సో వండర్ఫుల్ రిజల్ట్ అయితే మాత్రం ఉంటుందండి.
ఇవి గ్రీన్ కలర్ వంకాయలు. ఇంకొకటి ఉంది చూడండి అటు. కుండీల్లో మనం మొక్కల్ని పెంచేటప్పుడు మొక్క మొదలన మట్టిని కూడా మనం వారానికి ఒకసారి గుల్ల చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే మొక్క హెల్తీగా ఏపుగా పెరుగుతుంది, దిగుబడి కూడా మనకి బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా కూడా వంగ మొక్కలు కాపు రావట్లేదు అని అనిపిస్తే ఒకసారి మొత్తం చివర్లు ఉన్న కొమ్మలు ప్రూనింగ్ చేసేయండి. ప్రూనింగ్ చేసి ఎరువులు అవి వేస్తే మళ్ళీ కొత్త చిగురులు అవి వచ్చి పూత అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. వంగ మొక్కల్ని మనం సరైన పోషకాలు సరైన టైంకి కానీ ఇవ్వగలిగితే కంటిన్యూస్గా 2 సంవత్సరాల వరకు కూడా కాపు వస్తూనే ఉంటాయండి. బాగా వచ్చాయండి వంకాయలు. నెక్స్ట్ కాకరకాయలు ఉన్నాయండి.
బెండకాయలు సీజన్తో సంబంధం లేకుండా సంవత్సరం అంతా కాస్తాయండి బెండకాయలు. బెండకాయలు కొద్దిగా దొరికాయి. కాకరకాయలు ఉన్నాయండి, లాస్ట్ సీజన్లో పెట్టిన పాదు అన్నమాట ఇవి. నెక్స్ట్ అలసందలు. అలసందలు నిన్న సాయంత్రం చూసినప్పుడు ఉన్నాయండి, మార్నింగ్కి మళ్ళీ చిలకలు తినేసినాయి అనమాట. నెక్స్ట్ టొమాటోలు ఉన్నాయి. టొమాటోల కాపు తగ్గిందండి. ఇంకా పచ్చికాయలు అవి ఉన్నాయి, కోసేస్తున్నాము. మొక్క తీసేద్దామండి.
వద్దులే.
అక్కడ ఒక కాకరకాయ ఉంది చూడండి. ఆకులు కాయలు ఒకే కలర్లో ఉంటాయండి కాకరకాయలు. మిస్ అయింది కోసేటప్పుడు. ఈ టొమాటో మొక్కకి పెస్ట్ వచ్చిందండి, సడన్గా చనిపోయింది అనమాట. ఇంక ఇవి వాడొద్దులేండి, కంపోస్ట్లో వేసేద్దాం. పైన అంతా కూడా ఏంటో ముడత ముడతగా అయిపోయినాయి కాయలు కూడా. ఈ మొక్కను కూడా తీసేద్దాం. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, టెంపరేచర్స్కి ఇవి తట్టుకోలేవండి చాలా వరకు కొన్ని వెరైటీలు. తీసేస్తాను తర్వాత. బేర్పాదు ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ మొక్కను తీసేయాలి. మొదటికంతా కూడా కట్ చేసేస్తాను తర్వాత. గోరుచుక్కుడుకాయలు. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా పెట్టిన అలసంద పాదండి, తీగలు అవి ఇంకా కట్టలేదు. చూసారా ఎంత పొడుగ్గా వచ్చిందో. విత్తనం మంచిదనమాట. దీనికి వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టాలి. వాటర్ క్యాన్లో వేసాను మొక్కని. ఇవ్వండి, ఇది చూడలేదేమో చిలకలు. నెక్స్ట్ కీర దోసకాయ అండి. లాస్ట్ టైం కూడా మనం harvesting తీసుకున్నాము కీరా దోసని. మళ్ళీ ఇక్కడ కాయ ఒకటి రెడీ అయిందండి, మంచి సైజులో వచ్చింది.
బాగానే
టొమాటోలు ఇంకొన్నాయండి. టొమాటోలు అండి దోరగా ఉన్నాయి చక్కగా. ఇంకా టొమాటోలు కాపు అయితే తగ్గిపోతుందండి.
తోటకూర విత్తనాలు వేసాం కదా, బాగా హైట్గా అయిన మొక్కల వరకు తీసేద్దామండి. కొంచెం చేడు కూడా పడుతుంది. ఇలా ఆకుల మీద ఎక్కడైనా రంధ్రాలు వస్తున్నాయి అంటే రసం పీల్చే పురుగులు అవి అటాక్ చేస్తున్నాయని అర్థం అండి. కొంచెం వేప నూనె అది మనం స్ప్రే చేసుకోవాలి. ఇంకెలాగో హార్వెస్ట్కి రెడీ అయిందని చెప్పి నేను కట్ చేసేస్తున్నాను. శాండ్విచ్ మెథడ్లో మనం లేయర్ లేయర్ల కింద కంటైనర్స్ నింపుకున్నప్పుడు వెంటనే మనం పాదులకి సంబంధించిన విత్తనాలు అవి పెట్టుకోం కాబట్టి ఒక 15-20 రోజుల తర్వాత పెట్టుకుంటాం కదా, హీట్ అది జనరేట్ అవుతుందని. ఈ లోపు మనం ఇలా ఆకుకూరల్ని ఒక హార్వెస్ట్ అలా తీసుకోవచ్చు అనమాట. లాస్ట్ టైం నేను దీనిలో ఆరకాకరపాదు పెట్టానండి. ఆరకాకరపాదు దుంప సీజన్ అయిపోయిన తర్వాత మనం పాదు అది తీసేస్తాం కదా, మళ్ళీ చూసారా తీగలు రావటం స్టార్ట్ అవుతుంది. వాటంతటవే తీగలు రావటం మొదలవుతుందండి. ఇందులోనేమో నేను ఫీమేల్ దుంప పెట్టాను, పక్కనే ఇంకొక టబ్లో నేను మేల్ దుంప అనమాట. చూసారా, ఇది కూడా తీగలు రావటం స్టార్ట్ అవుతుంది. బాగా లేతగా ఉందన్నమాట ఆకుకూర. నెక్స్ట్ ఇక్కడ థర్మాకోల్ బాక్స్లో కూడా బేర విత్తనాలు పెట్టానండి. పక్క పక్కనే నేను తోటకూర కూడా చల్లాను అనమాట. బేర విత్తనాలు కొంచెం లేట్గానే పెట్టాను, అవి కూడా మొలకలు అవి వచ్చి మంచిగా ఎదుగుతుంది అనమాట. చూపిస్తాను మీకు. కొంచెం పెద్ద సైజులో ఉన్న ఆకుకూర అంతా కోసేసిన తర్వాత దీనిలో ఉండే బేరపాదు చూద్దరుగాని. ఇంకా పాదు తీగలు రావడం స్టార్ట్ అయిన తర్వాత మనం దీనిలో ఎటువంటి మొక్కలు ఉంచకుండా ఉంచితే బీరపాదు చాలా హెల్తీగా బలంగా పెరుగుతుంది అనమాట. తోటకూర చాలా సింపుల్గా ఫాస్ట్గా పెరిగిపోతుందండి. విత్తనాలు వేసిన 20 రోజుల్లోనే మనం హార్వెస్ట్లు తీసేసుకోవచ్చు. ఇలా పెద్ద సైజు కంటైనర్లు అయితే ఇంకా ఏపుగా పెరుగుతుందన్నమాట. ఇదిగోండి చూసారా బీరపాదు, ఇదిగోండి 2 ఆకులు వచ్చి మూడో ఆకు రావటం స్టార్ట్ అయింది. యాక్చువల్గా లేట్గా పెట్టాను అనమాట దీనిలో విత్తనాలు. ముందే తోటకూర విత్తనాలు వేసి తర్వాత పెట్టాను. అంటే బ్యాచ్లు బ్యాచ్లుగా మనం గ్యాప్ తీసుకుంటూ బీరపాదులను పెట్టుకోవాలి కదా. ఆల్రెడీ తీగలు రావటం స్టార్ట్ అయిన పాదులు మన గార్డెన్లో ఉన్నాయి. సో మళ్ళీ కొత్తగా పెట్టాను అనమాట. ఇది కనీసం నెలకి 2 పాదులైనా కూడా మనం బీరపాదులు గ్యాప్ తీసుకుంటూ 15 రోజులు 15 రోజులు గ్యాప్ తీసుకుంటూ పెట్టుకున్నాం అనుకోండి, కంటిన్యూస్గా బీరకాయలు అనేవి హార్వెస్ట్లకు వస్తూ ఉంటాయి.
ఈ నీడని ఎదగబట్టి పాదు కూడా బేరపాదు విత్తనాలు సన్నగా పొడవుగా పెరుగుతున్నాయండి. ఆకులు కూడా చిన్నగా వస్తున్నాయి అనమాట తోటకూర నీడలో పెరిగిన తర్వాత. ఈ తోటకూర తీసేసిన తర్వాత మళ్ళీ చక్కగా నార్మల్ పాదులాగా అయిపోతుందండి కొన్ని రోజులకి. ఇంకొక హార్వెస్ట్ మనం తీసుకోవచ్చు అనమాట. ఈ పెద్ద సైజు తోటకూర అంతా కూడా తీసేసి మళ్ళీ మనం కింద చిన్న మొక్కలు ఉన్నాయి కదా, అవి ఇంకొక వారంలో అలా ఎదుగుతాయి అన్నమాట. మొదలతో సహా తీసేయాలండి, ఆ మట్టి అది వచ్చేస్తుందని చెప్పి కట్ చేస్తాము. తర్వాత వేర్లతో సహా తీసేస్తాను అనమాట మొద్దుల్ని. మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా ఎంత లేతగా హెల్తీగా ఉండే ఆకుకూరలు అనేవి బయట మార్కెట్లో దొరకవండి. రసాయన ఎరువులు ఇవన్నీ కూడా యూజ్ చేసి పెంచుతారు కాబట్టి అంత రుచిగా కూడా అనిపించవు అనమాట. మనం గార్డెన్లో చాలా సింపుల్గా పెంచుకోవచ్చండి ఆకుకూరల్ని. చిన్న చిన్న కంటైనర్స్లో కూడా బాగా పెరుగుతాయి అన్నమాట. రుచితో పాటు పోషక విలువలు కూడా ఉంటాయి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా కోసిన వెంటనే మనం కూర చేసుకుంటే ఆకుకూరల్ని వాటిలో ఉండే పోషకాలు అవి పోకుండా ఉంటాయి. కూర కూడా రుచిగా ఉంటుందండి. ఇంకోండి బీర మొక్కలు చూసారా. ఇలా మల్టిపుల్గా మనం కంటైనర్స్ని యూస్ చేసుకోవచ్చు. చుక్కకూర కోద్దామండి, ముదిరిపోయింది, విత్తనాలు కూడా వచ్చేస్తున్నాయి ఒక్కొక్క చోట. ఇంకా కోసేద్దామండి, కొత్త కొత్త చిగురులు వస్తాయి. మనం కట్ చేసే కొద్దీ కూడా గుబురుగా పెరుగుతుంది అనమాట. ఈ పాటికి హార్వెస్ట్ చేయాల్సింది. ఉంచితే విత్తనాలు కూడా ఫామ్ అయిపోతాయండి. చూసారా పూత. వేరే కంటైనర్లో ఆల్రెడీ చుక్కకూర విత్తనాలు కలెక్ట్ చేసి ఉంచాను. కొంచెం ఇలా కట్ చేసిన తర్వాత కొద్దిగా ఒక గుప్పెడు కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కొత్త చిగురులు అవి వస్తుంది.
వీటిలోనే టమాటో మొక్కలు కూడా పడిమొలిచాయన్నమాట. చూసారా, మళ్ళీ ఒక వారం 10 రోజుల్లో చక్కగా కొత్త చిగుర్లు అనేవి వస్తాయన్నమాట. కొంచెం ఎరువు వేసుకుంటే హెల్తీగా పెరుగుతుంది. కొంచెం అక్కడక్కడ ఆకు కొంచెం పాడైందండి, మనం బాగు చేసుకుని వండుకోవాలి. హార్వెస్ట్ చేయటం అయితే పూర్తయిందండి. చూసారా, టేబుల్ నిండుగా కూరగాయలు అనేవి వచ్చాయి. ఏమేమి వచ్చాయో చూడండి ఒకసారి. బెండకాయలు, గోరుచిక్కుడుకాయలు, కొద్దిగా అలసందలు, కాకరకాయలు, టొమాటోలు, నేతి బీరకాయలు, మామూలు బీరకాయలు, నాటు వెరైటీ అండి ఇవి. నెక్స్ట్ కీరా దోశ, పర్పుల్ కలర్ వంకాయలు, గ్రీన్ కలర్ వంకాయలు. వీటిలోనే రెండు రకాలు అనమాట. ఇవి వచ్చేసి చారు ఉంది చూసారు అడుగున, ఈ టైప్ వంకాయలు చాలా రుచిగా ఉంటాయండి. నెక్స్ట్ ఇవి ప్లెయిన్గా ఉన్నాయి చూసారా. వీటితో పాటుగా ఆకుకూరల్లో చుక్కకూర, తోటకూర అండి. ఇలా చాలా సింపుల్గా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఇంట్లో ఆర్గానిక్గా గ్రో చేసుకోవచ్చు అనమాట. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. బిగినర్స్ ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నట్లయితే ఇంతకు ముందు పెట్టిన ప్రీవియస్ వీడియోస్ని కూడా ఒకసారి చెక్ చేస్తే ఏమేమి ఎరువుల్ని వేయాలి, మనం మట్టిని ఎలా కలుపుకోవాలి, ఎలాంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని మనం పెస్టిసైడ్స్ని స్ప్రేగా యూస్ చేస్తే ఇంత మంచి దిగుబడి అనేది తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయన్నమాట. ప్లేలిస్ట్ చెక్ చేయండి. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching my videos అండి.